JCI Ongole వారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నగరంలోని వివిధ పాఠశాలల నుంచి సుమారు వంద మంది విద్యార్థులు గాంధీ వేషధారణతో భారీ ర్యాలీని నిర్వహించారు. గాంధీ పార్కులో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఎన్టీఆర్ కళా పరిషత్కు చేరుకున్నారు. అనంతరం ఎన్టీఆర్ కళా పరిషత్లో వంద మంది గాంధీ వేషధారణలతో ప్రత్యేకంగా నిలిచారు. గాంధీజీ గొప్పతనాన్ని సభలో కొనియాడారు. ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన జేసీఐ ఒంగోలు అధ్యక్షులు ఎంవి సుబ్బారావును ఎన్టీఆర్ కళా పరిషత్ అధ్యక్షులు ఈదర హరిబాబు అభినందించారు. ఈ కార్యక్రమంలో జేసీఐ ఒంగోలు అధ్యక్షుడు M V Subbarao, J A C chairman Vennapusa Sriramulu Reddy, project chairman Pidugu Jalireddy, J C Nainala Ramakrishna, apex Sivakotireddy, Montessori Sabari, Varun, Satvik Raj, Ravikumar, Brahmaiah, Alapati Vishnuvardhan, Ismail, Somineni Suresh, Thanneeru Suresh, Pavan, J C E V Lakshmi, A P T C A అధ్యక్షులు ఈపూరి శివప్రసాద్, సెక్రటరీ గణేష్ మాల్యాద్రి.
ఒక చెయ్యి కిందకి దించండి. జనవరి ముప్పయో తారీఖున ఇదే రోజు మన గాంధీ గారు బిర్లా మందిర్కి ప్రార్థనకు వెళుతుండగా ఒక దుండగుడు అతన్ని తుపాకీతో కాల్చి చంపితే ఆయన ఒకే ఒక మాటని పడిపోయాడు, హే రామ్ అనేటటువంటి మాట అనిపోయాడు. ఆయన మన గాంధీజీని ఆ రోజు నుంచి ఈ రోజుకు ఆయన యొక్క పరమపదించిన ఈ రోజుని మనము గాంధీ గారి వర్ధంతిగా జరుపుకుంటున్నాము. అలాగే amaraveerula dinotsavam జరుపుకుంటున్నాము. గాంధీ గారు బ్రతికి ఉన్నటువంటి రోజుల్లో ఆయన కుష్ఠవ్యాధి వాళ్లకు స్వయంగా సేవ చేశారు కాబట్టి ఈ రోజుని జాతీయ కుష్ఠవ్యాధి దినో నివారణ దినోత్సవంగా జరుపుకుంటాము. ఈ కార్యక్రమాన్ని ఒకరోజు వారం రోజులు జరుపుకుంటాము. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంత ఘనంగా ఒంగోలు జూనియర్ ఛాంబర్ మరియు ఒంగోలు జే జేఏసీ వారు కలిసి సంయుక్తంగా వంద మంది గాంధీలతో గాంధీ గారి ఆశయాలు వర్ధిల్లాలి అనేటువంటి ఆశయంతో ఇక్కడి నుంచి భారీ ర్యాలీ బయలుదేరి మన కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ కళా పరిషత్ వరకు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ ర్యాలీ కార్యక్రమాన్ని మన అధ్యక్షుల వారు మిగతా వారు ఎంతో సదాశయంతో గాంధీజీ యొక్క ఆశయాలు మనకు రామరాజ్యం రావాలి, రమ్యరాజ్యం రావాలి. జోహార్ గాంధీ మహాత్మా, జోహార్ గాంధీ మహాత్మా, అమర్ రహే గాంధీజీ, అమర్ రహే గాంధీజీ. గాంధీజీ ఆశయాలు కొనసాగిస్తాం, గాంధీజీ ఆశయాలు కొనసాగిస్తాం.
అహింస కొన అహింసను కొనసాగిస్తాం.
తిరిగి ఇప్పుడు బ్యాగ్ నా దగ్గరే ఉంది, ఉంది నా దగ్గర.
కింద చూడండి అమ్మా, కింద చూసుకోండి, కింద చూడండి. పక్కరమ్మా, ఏ గాంధీలో పక్కరండి.
గాంధీ పార్కులోని గాంధీ గారి వర్ధంతి డెబ్బై ఎనిమిదో వర్ధంతి మా జేసీ స్కూలు ఇంక్లూడింగ్ అయిన స్కూళ్ళతోటి నూట ఎనిమిది మంది గాంధీలతోటి మేము ఘనంగా నివాళులు అర్పించి ఈరోజు ఎన్టీఆర్ కళా పరిషత్తులో గాంధీలతో ర్యాలీ ప్రదర్శన చేసి గాంధీ గారు తెచ్చిన మన స్వతంత్రాన్ని తెలియచేద్దామని, వారికి ఘన నివాళులు అర్పించాలని ర్యాలీగా బయలుదేరుతున్నాము. ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మా పాస్ట్ ప్రెసిడెంట్స్, నేషనల్ ప్రెసిడెంట్ అయిన రామకృష్ణ గారు మరియు మా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. భారతదేశ చరిత్రలో ఈరోజు చాలా మనకి ఒక దుర్దినం అనుకోవచ్చు. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో సత్యం, అహింసే ఆయుధాలుగా ఎంతో కృషి చేసి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మన జాతిపిత మహాత్మా గాంధీని ఈరోజు మనం కోల్పోయాం. అందువల్ల ఈ రోజుని మన భారతదేశం అంతటా కూడా అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా మా JCI ఒంగోలు వారి ఆధ్వర్యంలో మేము గాంధీ గారికి ఘన నివాళి అర్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు నగరంలోని అనేక పాఠశాలల నుంచి సుమారుగా వంద మంది విద్యార్థులతో గాంధీ పార్కులో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నుంచి ఎన్టీఆర్ కళా పరిషత్తు దగ్గరికి వెళ్ళి గాంధీ గారికి పూల నివాళి అర్పించి ఈ ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవడానికి మేమందరం ర్యాలీగా బయలుదేరుతూ ఉన్నాం. ఈ ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నేషనల్ పాస్ట్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి రామకృష్ణ గారు, అలాగే మా ఎస్ఎంఏ జోన్ కమిటీ సభ్యులైనటువంటి బ్రహ్మయ్య గారు, అలాగే మిగిలిన పాస్ట్ ప్రెసిడెంట్ ఇస్మాయిల్ గారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన JCI ఒంగోలు అధ్యక్షుడు జేసీ ఎంవి సుబ్బారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.
వాళ్ళు వదిలేయండి, మీరు వదిలేయండి చెప్తా. అసలు ఎవరు వద్దు, ఇట్లా రే బాబు రండి. రండి. ఎవరు వద్దు, అంతా కూర్చోండి, అంతా కూర్చోండి. వరుసగా వరుసగా రావాలి, వరుసగా రావాలి, వరుసగా రావాలి. పెద్దవాడు వద్దు, మధ్యలో పెద్దవాళ్ళు వద్దు. రాజు మహర్షి గారు దయచేసి లోపల రండి. ఒక పది నిమిషాలు మీరు యాంకర్.
పద్- పద్మావతి గారు, పద్మా చౌదరి, ఆ, పద్మా చౌదరి గారిని, వాద్య బృందాన్ని, తర్వాత ఇందులో ఇందాకే చెప్పాను, అందరినీ ఎంతగానో అభినందిస్తున్నాను. మాటల్లో నేను చెప్పలేను. మామూలుగా రాజు మాస్టర్ గారు బ్రహ్మాండమైన ఉపన్యాసం అంటారు, నాకు ఇక్కడ మాటలు రావటల్లా. చాలా చాలా బాగుందమ్మా. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం ఒక్కరికే వాద్యం. ఎవరు? Edara Haribabu. Haribabu is Haribabu is Haribabu. There is no alternate to Haribabu. అతని ఒక్క వల్లే అవుతుంది. ఇంత గొప్ప కార్యక్రమం అతనే చేయగలడు, చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఇంకా ముందు ముందు మరెన్నో కార్యక్రమాలు చేస్తాడు.
దయచేసి హలో వినండి ప్లీజ్.
రఘుపతి రాఘవ రాజా పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబకో సమ్మతి తే భగవా, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబకో సమ్మతి తే భగవా, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
Thank you. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జూనియర్ ఛాంబర్ ఆధ్వర్యంలో ఈ వంద మంది మహాత్మా గాంధీ వేషధారులతో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి జేసీస్ వారికి అభినందనలు. అలానే కోలాటం నిర్వహించినటువంటి జాస్తి పద్మా చౌదరి గారికి ఆ పారితోషికాన్ని, మెమోంటాన్ని అందించవలసిందిగా గౌరవ అధ్యక్షులు ఈదర హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నారు. కవర్ చేస్తారు జేసీ మెంబర్లు కానీ బిట్వీన్ మహాత్మా గాంధీ మధ్యలో ఎవరు పెద్దలు ఉండొద్దు. దయచేసి అందరూ పక్కకు వచ్చినట్లయితే ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు వీడియో తీసుకున్న తర్వాత మనం వెళ్ళొచ్చు. దయచేసి మిత్రులందరూ రావాలి. ఆ కోలాటం చేసిన వాళ్ళు అలాగే కూర్చోవచ్చు. దయచేసి పెద్దలందరూ బయటికి రావాలి, ఎక్సెప్ట్ ఫోటోగ్రాఫర్స్. ఒక్కసారి మహాత్మా గాంధీ గారికి జోహార్ చెబుదాం. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
స్పెషల్ గాంధీ చివరి గాంధీ.
తర్వాత మనం వెళ్ళొచ్చు. దయచేసి మిత్రులందరూ రావాలి. ఆ కోలాటం చేసిన వాళ్ళు అలాగే కూర్చోవచ్చు. దయచేసి పెద్దలందరూ బయటికి రావాలి, ఎక్సెప్ట్ ఫోటోగ్రాఫర్స్. ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఒకసారి మహాత్మా గాంధీ గారికి జోహార్లు చెబుదాం. శివరామపురం కోలాట కోలాట బృందం వారి కోలాట ప్రదర్శన మాస్టర్ మాల్యాద్రి. ఆ తదుపరి అపెక్స్ స్కూల్ వారి అపెక్స్ స్కూల్ వారి స్వాతంత్రోద్యమం గ్రౌండ్ ప్లే.
ఎన్టీఆర్ కళా పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ ఈదర హరిబాబు గారికి మేము చాలా thanks sir. మేము నూట ఎనిమిది మంది గాంధీలతోటి ఇవాళ ఘన నివాళులు అర్పించాము. అలాగే మాకు సహకరించిన మా జేసీస్ మెంబర్స్కి, ప్రెసిడెంట్స్కి అందరికీ ధన్యవాదాలు. మనకి గాంధీ గారు శాంతి
నువ్వు ముందుకురా. గాంధీ తాత అడ్డం వస్తున్నాడు మళ్ళీ పాపం.
శాంతి మహాత్మా చేసుకో. వారి ఆశయాలను అనుకూలంగా నడుచుకుంటామని అందరికీ తెలియజేస్తున్నాము. జై గాంధీ.
గురించి చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ప్రజా సిద్ధాంతం అది చాలా గొప్పది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అహింసా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన మహానుభావుడు ఎవరంటే మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ గారికి ఇవాళ ఆయన వర్ధంతి. దయచేసి ప్రతి ఒక్కరూ, ఏ ఒక్కరూ మిస్ కాకుండా కరతాళ ద్రోహం ద్వారా లేదు జోహార్ జోహార్ చెప్పాలి. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. ఓకే.